మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జగన్ గారికి కేవలం 11 సీట్లకే పరిమితం అయిపోయాడు. అయితే జగన్ గారు ఇప్పుడు మన రాష్ట్రంలో ఏం చేయడానికి కూడా ఆయన చేతిలో పవర్ లేని పరిస్థితి. జగన్ గారు కేవలం ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో అక్కడ విగ్రహాలు ఓపెన్ చేసుకోవడం, ఎవరైతే చనిపోయారో అలాంటి కుటుంబాల్ని పరామర్శించుకోవడం, అదేవిధంగా మళ్ళీ రాష్ట్రంలో సీఎం అవ్వాలంటే తన వంతుగా మళ్ళీ పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలు సమస్యలు తెలుసుకొని మళ్ళీ మనం ముందుకు రావాలంటే పాదయాత్రతోనే సాధ్యమని చెప్పి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో బాబు గారు ఒక గొప్ప ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ మీ రాష్ట్రంలో జగన్ గారు కొన్ని విగ్రహాలు ఓపెన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుండు, అదేవిధంగా చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించి పార్టీ తరఫున కొంత డబ్బులు సహాయం చేయడం జరుగుతుంది, లేదంటే అతి త్వరలోనే పాదయాత్ర చేసి మళ్ళీ జనంలోకి రావాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి ఒక టీవీ యాంకరు జర్నలిస్ట్ గారు, ఆయన పేరొద్దులే, బాబు గారిని అడగడం జరిగింది. అయితే బాబు గారు దానికి సమాధానం ఏ విధంగా ఇచ్చాడంటే, అవన్నీ జరగని పని, ఇక 4 సంవత్సరాలు మేము ఉంటాము, 4 కాదు ఇంకో 10 సంవత్సరాలు కూడా మేము ఉంటాం రాష్ట్రంలో. ఈ 4 సంవత్సరాల్లోనే ప్రధాన ప్రతిపక్ష నేత జగన్ గారిని భూస్థాపితం చేస్తాము, దాంట్లో డౌటే లేదన్నాడు. అయితే అతను వెంటనే, సార్ ఎప్పుడు చేస్తారు భూస్థాపితం అన్నాడు. అంటే ఆయన అన్నాడు మళ్ళీ బాబు గారు, ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుంది, 100% భూస్థాపితం అయిపోతాడు, ఆ పార్టీ ఉండదు, జగన్ గారు ఉండని చెప్పి బాబు గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే బాబు గారు బాగా ఆలోచించాలి, వయసులో చాలా పెద్దవారు, ఓకేనా. అదేవిధంగా ఆయన సీఎం కుర్చీలో కూర్చున్న వ్యక్తి, రాష్ట్రానికి సీఎం అయి ఉండి ఆయన నోట్ల నుంచి అలాంటి మాటలు రావడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక వార్డు నెంబరో ఒక ఎమ్మెల్యేనో ఎవరన్నా కార్పొరేటర్ మాట్లాడితే ఒక లెక్క, ఏకంగా ఒక రాష్ట్ర సీఎం అలా మాట్లాడంటే మన రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్ గారికి రక్షణ ఉంటుందా అని అడుగుతున్నాను నేను. రక్షణ లేనట్టే కదా ఆయనకి. సీఎం అన్నాక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి కొంచెం రక్షణ కల్పించాలి. రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద ప్రతిపక్ష పార్టీ పోరాటం చేస్తున్నప్పుడు ఎందుకు పోరాటం చేస్తుంది అని చెప్పి మీరు ఆ సమస్యలు తెలుసుకొని మీరు చేయగలిగినంత వరకు ఆ సమస్యలను సాల్వ్ చేయాలి. కానీ ప్రధాన ప్రతిపక్ష పార్టీని మీరు రాష్ట్రంలో లేకుండా లేపివేస్తే ఇక మీరు నెక్స్ట్ ఎలక్షన్లు ఎవరితో పోటీ చేస్తారు? ఏ పార్టీ మీద మీరు పోటీ చేసి గెలుస్తారు ఈసారి? ఇంకా మన రాష్ట్రంలో ఎన్నికలు అవసరమా? అవసరం లేదుగా. ఒకటి బాగా ఆలోచించండి, జగన్ గారు అధికారంలోకి రాకముందు వాళ్ళ నాన్నగారు చనిపోవడం జరిగింది. చనిపోయిన సమయంలోనే ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టారో వాటన్నీ ఓపెన్ చేశాడు. ఆ విగ్రహాలు మొత్తం ఓపెన్ చేసుకుంటూ ఆ కుటుంబాలను కూడా ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారన్న వార్త విని చాలామంది చచ్చిపోయారు. ఒక వరంగల్ జిల్లాలోనే 200 పైన చచ్చిపోయారు, ఒక వరంగల్లోనే కేవలం. ఇక రాష్ట్రం మొత్తం మీద ఎంతమంది చచ్చిపోయారు? అయితే చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి జగన్ గారు వెళ్ళి వాళ్ళని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా కొన్ని రోజులు ఎలక్షన్లో పోటీ చేయడం, ఆ తర్వాత మళ్ళీ బాబు గారికి వెళ్ళడం, 2014లో జగన్ గారు ఓడిపోవడం. ఇక ఇట్లుంటే మనం ఇంట్లో ఉంటే అది సాధ్యం కాదు, మనం ఇంట్లో ఉంటే ప్రజల సమస్యలు మనకు తెలియదు, మనం ఇంట్లో ఉంటే ప్రజల సమస్యలు తీర్చలేమని చెప్పి జగన్ గారు కొన్ని అడుగులు ముందుకు వేసి ఏకంగా కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి పూర్తిగా ప్రజల సమస్యలు తెలుసుకొని మన ముందుకు రావడం జరిగింది. ముందుకు వచ్చాడు, ఏకంగా ఎవరి సపోర్ట్ లేకుండా ఒంటరిగా పోరాటం చేసి గెలిచి రాష్ట్రానికి సీఎం అయ్యాడు. 2019లో. అది కూడా తట్టుకోలేక, ఓర్చుకోలేక, జీర్ణించుకోలేకపోయారు. జగన్ గారు సీఎం అయినాక చాలామంది పేద కుటుంబానికి చెందిన ప్రజల సమస్యలు తీరిపోని, కొన్ని లక్షల మంది పేద ప్రజల సమస్యలు తీరిపోని. అది ఏ విధంగా ఎలా అనేది మనందరికి తెలుసు. గతంలో బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు జన్మభూమి అనే కమిటీలు వేసి అటర్ ఫ్లాప్ అవడం జరిగింది. జన్మభూమి కమిటీల వల్ల అధికారులు బాగుపడ్డారు, కానీ పేద ప్రజలకు చెందిన కుటుంబాల మట్టికి లక్షల సంఖ్యలో బాధపడటం, వాళ్ళు ఒక్కరు కూడా బాగుపడిన పరిస్థితులు లేవు. జన్మభూమి కమిటీల వల్ల ఏ ఒక్కరు కూడా లాభం పొందింది లేదు. ఆ కమిటీలు ఎక్కడైతే వేశారో వాటి చుట్టూరు ఈ పేద ప్రజలు తిరిగారు, కానీ వాళ్ళ కాళ్ళు అరిగిపోవడం, వాళ్ళ టైం వేస్ట్, పేద ప్రజలకు ఒక పని అయింది అన్న పాపన వాళ్ళు ఆ రోజు. అందుకని జన్మభూమి కమిటీల వల్ల జనాలు చాలామంది నిరాశ చెందారు. సో ఈ జన్మభూమి కమిటీలు మన రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి జగన్ గారు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకొని ఏకంగా ఏ సంక్షేమ పథకం వచ్చినా సరే ఉదయం మనం లేచిన వెంటనే మన ఇంటి వద్దకు రావాలి. మనం లేచిన వెంటనే మన ఫోన్పే, గూగుల్ పే, మన బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటే మన అకౌంట్లో డబ్బులు ఉండాలి, డబ్బులు పడిపోవాలి బటన్ నక్కిన వెంటనే అని చెప్పి జగన్ గారు రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి వన్ ఆఫ్ the best సీఎంగా ఆ రోజు నిలబడ్డాడు. అయితే ఈరోజు జగన్ గారు చేసిన పొరపాట్లు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా నేను ఈరోజు చెప్పేస్తాను మీకు. వాస్తవం చెప్పుకోవాలంటే మా విలేజ్లోనే ఒక టాటర్ విసుగు కొనాలంటే 500, ఓన్లీ 500 లేదా 450. జగన్ గారు సీఎం అయినాక అది ఏకంగా 3000కు పోయింది. 3000కు పోతే తర్వాత సరే ఇసుక ఒకటి మా అన్యాయంగా రేటు పెరిగిపోయింది. మద్యం రకరకాల బ్రాండ్లు వచ్చేసినాయి. సాధారణమైన కూలి పనులు చేసుకున్న వాళ్ళు సాయంత్రాన్ని తాగాలంటే అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. ఆ తర్వాత ల్యాండ్ టైటిల్ అని ఒకటి తీసుకొచ్చాడు, ల్యాండ్ టైటిల్. అక్కడ చాలామంది మోసపోయారు.
మోసపోయారంటే జగన్ గారు మోసం చేశారని నేను అనట్లా. ఆడ జరిగిన విషయం ఏంటంటే, పొలం ఏమో నీ పేరు మీద ఉంటుంది, వాళ్ళు ఇచ్చిన పాస్బుక్లో ఫోటో కానీ చూస్తే ఇంకొకటి ఉంటుంది, పక్క విలేజ్ వాడి ఫోటో ఉంటుంది. అది చాలామంది ఆశ్చర్యపోయారు. పేరుకేం పొలం నా బుక్ నా పేరు మీద ఉంది, బుక్ నా దగ్గరే ఉంది, కానీ ఫోటో మటుకు వేరే ఒకటి ఉంది. ఆ సమస్యను చాలామంది తీర్చుకోలేక ఇప్పుడు కూడా సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు, ఇప్పుడు కూడా సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు, ఇప్పుడు కూడా పనికాల. ఆ ల్యాండ్ రైట్లో ఒకటి తీసుకొచ్చి విపరీతంగా ఫెయిల్ అవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని ముడి సరుకులు వాటి మీద కూడా రేట్లు పెంచడం జరిగింది. సో ఇవన్నీ ఒక పక్క మంచి చేశాడు, ఒక పక్క ఫెయిల్ అవుతూ వచ్చాడు. ఆయన దృష్టికి మరి సమస్యలు చాలామంది తీసుకెళ్తారు, మరి సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా మరి ఎలాంటి సలహాలు ఇచ్చారనేది మనకైతే తెలియట్లే. కొన్ని సలహాలు ఇచ్చిన వల్ల ఆయన ఈరోజు ఫెయిల్ అయ్యాడని కూడా చెప్పుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్, రాష్ట్రంలో ఇన్ని రేట్లు విపరీతంగా పెరుగుతున్నప్పుడు ఆయన చెప్పాలి, చంద్రం ఆయనకి ఇచ్చే సలహాలు ఇచ్చే వాళ్ళందరూ చెప్పాలి ఆయనకి, సార్ ఈ విధంగా మనం రేట్లు పెంచుకుంటూ పోతున్నాం, రేపు రోజు మన మీద వ్యతిరేకత అనేది వస్తుంది, రేపు రోజు మనల్ని ఓడించినా కూడా మన పరిస్థితి ఏందని చెప్పి అక్కడ సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా చెప్పలేదు వాళ్ళని. అందుకే ఈరోజు జగన్ గారు ఈరోజు కేవలం 11కే పరిమితం అయ్యారు. మరికొంతమంది ఈవీఎంలో మోసం జరిగింది, ఈవీఎంల ద్వారా జగన్ గారు ఓడిపోయారు, అదే ఈవీఎం లేకపోతే 100% జగన్ గారు మళ్ళీ సీఎం అయ్యేవాళ్ళు అని మనం చెప్పడం జరుగుతుంది. అదే ఈవీఎం ద్వారా జగన్ గారు గతంలో సీఎం అవడం జరిగింది, చూసాం కదా మనందరం. అప్పుడు జగన్ గారు సీఎం అయ్యారు కదా. ఈ మధ్యకాలంలో కదా ఈవీఎంలో బాగా ఫేమస్ అయిపోయింది. సరే ఏదేమన్నా కానీ ఇక మళ్ళీ జగన్ గారు రాష్ట్రంలో అధికారంలో రావాలంటే 4 సంవత్సరాలు కష్టపడాలి. ఈ 4 సంవత్సరాలు కష్టపడాలంటే రాష్ట్రంలో ఎవరైతే వైసీపీ కార్యకర్తలు నాయకులు చచ్చిపోయారో వాళ్ళని పరామర్శించాలి. ఎవరైతే విగ్రహాలు పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారు జగన్ గారిని పిలుస్తారో అలాంటి కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహాలు ఓపెన్ చేసుకోవాలి. లేదు మళ్ళీ సీఎం కావాలంటే పాదయాత్రతోనే ఆయన జనంలోకి రావాలి. ఒకవేళ టైం బాలిక మధ్యలో అరెస్ట్ అయితే దానికి మనమైతే ఏం చేయలేం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కూటమి నేతలు జగన్ గారికి బాగా కలిసి వచ్చే రాజకీయం ఏదంటే ఒకటి శవం, పాదయాత్ర, విగ్రహాలు, ఈ మూడే అడ్డం పెట్టుకుని జగన్ గారు జనంలోకి వస్తారు, ఆయన చేయాలనుకుని చేసిపోతాడు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. అవన్నీ బాధాకరమైన విషయాలు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆడ ప్రకాశం డిస్టిక్ ఒంగోలులో వీరయ్య చౌదరి గారని ఒక అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో పటపట నరికేయడం జరిగింది. ఆ కుటుంబం దగ్గరికి బాబు గారు వచ్చారు, లోకేష్ గారు వచ్చారు, వచ్చి పరామర్శించారు. మరి ఆ రోజు కూడా మనం శవ రాజకీయం అనుకోవచ్చుగా, ఓకేనా. మళ్ళీ మురళీ నాయక్ అని జవాన్ గారు చనిపోయారు, ఆడకు కూడా కూటమి నేతలు అందరూ వెళ్ళిపోయారు, పవన్ గారు వెళ్ళిపోయారు, ఆయన జనసేన కార్యకర్త అనుకుంటా, అక్కడికి కూడా వీళ్ళందరూ కూటమి నేతలు వెళ్ళిపోయారు. ఆ తర్వాత జగన్ గారు వెళ్ళిపోయారు, పరామర్శించాడు. 24 అవర్స్లోనే 25 లక్షలు ఆ డబ్బులు వేయడం కూడా జరిగింది ఆ రోజు. మరి కూటమి ప్రభుత్వం డబ్బులు ప్రకటించింది, ఇచ్చిందా లేదనేది ఇంకా స్టేట్మెంట్ మనకు తెలియదు. జగన్ గారు అయితే ప్రూఫ్లతో సహా చూపించాడు, ఇదిగో మేము వస్తున్నామని.
ఏదేమన్నా సరే మన రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీని చిన్న చిన్న పార్టీలు కూడా కలిసి పోరాటం చేసి ప్రధాన ప్రతిపక్ష పార్టీని అందరం కాపాడుకోవాలి. ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానీ రాష్ట్రంలో లేకపోతే అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని లెక్క చేయరు. ప్రధాన ప్రతిపక్ష పార్టీ పోరాటం చేయకపోతే మన ఇంటి వద్దకి ఏ ఒక్క సంక్షేమ పథకం రాదు. ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానీ లేకపోతే రాష్ట్రంలో విపరీతంగా అరాచకాలు పెరిగిపోతాయి. ఎవడన్నా నోరెత్తి మాట్లాడితే వాడి మీద దాడులు జరుగుతాయి. వాళ్ళ కుటుంబాన్ని అనేక రకాలుగా మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తారు. ప్రధాన ప్రతిపక్ష పార్టీ అనేది మన రాష్ట్రంలో ఉండాలి. రాష్ట్రంలో సీఎంగా ఎవరున్నా సరే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అనేది పోరాటం చేస్తూనే ఉండాలి. పోరాటాలు చేస్తేనే, ఫైట్ చేయబట్టేనే ఏ పథకమైనా మన ఇంటి వద్దకు వస్తుంది. ఫైట్ చేయకపోతే ఏ పథకం కూడా మన ఇంటికి రాదు. అలాంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీని ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి. రాష్ట్రంలో ఉన్న బాబు గారు భూస్థాపితం చేస్తా అన్నాడు. ఒకవేళ టైం బాగాలేక 29లో జగన్ గారు వస్తారు. తిరిగి జగన్ గారు భూస్థాపితం చేస్తే రాష్ట్రంలో ఇంక ఏ పార్టీ నిలవ ఉండదు, ఏ ఒక్క నాయకుడు కూడా ఉండడు. మీరు వచ్చినాక భూస్థాపితం, వాళ్ళు వచ్చినాక భూస్థాపితం, ఎవరి పార్టీ వాళ్ళు భూస్థాపితం చేసుకుంటా పోతే రాష్ట్రంలో ఏ ఒక్క పార్టీ కూడా ఉండదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీకి రక్షణ కల్పించాలని చెప్పి మన ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా చెప్పడం జరుగుతుంది. Thank you.